ప్రేక్షకులందరికీ నమస్కారం. Kumbha rasi జాతకులకి రెండు వేల ఇరవై నాలుగు జనవరి పది బుధవారం రోజున గోచార రీత్యా ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, అలాగే వీరు ఎలాంటి పరిహారాల్ని పాటించాలి అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీకు ఏమైనా సమస్యలు ఉన్నా లేదా మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే Kumbha rasi లో జన్మించిన వారికి బుధవారం రోజున పూర్తి ఫలితాలు గనక చూసినట్లయితే ఏకాదశ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల Kumbha rasi వారికి చాలా ఆనందదాయకంగా కనబడుతోంది. కుటుంబంలో ఉండే సమస్యల్ని తగ్గించుకుంటారు. కుటుంబ సభ్యులతో బంధం స్ట్రాంగ్ అవుతుంది. కుటుంబంలో ఆనందం, కుటుంబంతో ఎక్కువ సమయాన్ని గడిపే అవకాశం ఈ రోజు ఎక్కువగా ఉంది. స్త్రీలకి సంతానం పట్ల, భర్త పట్ల ప్రేమ, బాధ్యత పెరుగుతుంది. ప్రతి విషయంలో ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు. ఒంటరిగా ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నం చేస్తారు. టెన్షన్లు తగ్గుతాయి. ఎవరి మీద ఆధారపడకుండా మీ పనిని మీరు చేస్తారు. దాంపత్య జీవితంలో ఇబ్బందులు తగ్గుతాయి. భార్య భర్తలు కలుస్తారు. అన్యోన్యత పెరుగుతుంది. అందరితో కూడా చాలా కలిసిమెలిసి ఉంటారు. ప్రతి విషయాన్ని కూడా చాలా సునాయాసంగా అర్థం చేసుకుంటారు. చురుగ్గా ఉంటారు. జ్ఞాపక శక్తి పెరుగుతుంది. అనుకున్న పనుల్ని సకాలంలో పూర్తి చేస్తారు. అలాగే కొత్త వస్తువుల్ని, వాహనాల్ని, గృహాలను, బంగారాన్ని కొనడానికి ఇది మంచి రోజు. మరియు మీరు కొనుగోలు కూడా చేస్తారు. ఈ రోజు మనస్సులో ఉండే బాధని, కోరికని ఇతరులకి చెప్పుకుంటారు. ఇంకా మీరు ఎప్పటి నుండో తీర్చుకోవాలనుకున్న కోరిక ఈ రోజు తీరే అవకాశం ఉంది. మీ యొక్క తెలివితేటలు ఈ రోజు పెరుగుతాయి. ఆరోగ్యం పట్ల శ్రద్ధ పెడతారు. వ్యాయామాలు, యోగా వంటి కసరత్తుల్ని చేస్తారు. ఈ రోజు కొత్త వ్యక్తులు పరిచయం అవుతారు. అలాగే వ్యాపారస్తులకి గనక చూసినట్లయితే భాగస్వామ్య వ్యాపారం చేస్తున్న వారికి లాభాలు కనబడుతున్నాయి. అలాగే ఆదాయం పెంచుకునే మార్గాల్ని అన్వేషిస్తారు. రుణాలు తీర్చే అవకాశాలు కూడా బాగా కనబడుతున్నాయి. అలాగే విద్యార్థులు కూడా ఆన్లైన్ కోర్సుల్లో జాయిన్ అయ్యే అవకాశం ఉంది. నాలెడ్జ్ ని పెంచుకోవడానికి కొత్త కొత్త పుస్తకాలు చదువుతారు. విదేశీ విద్యా సంస్థల్లో చేరడానికి చేసే ప్రయత్నాలు ఈ రోజు మరింతగా ముందుకు వెళ్లే అవకాశం ఉంది. ఉద్యోగిని ఉద్యోగస్తులు కూడా శుభవార్తల్ని వినే అవకాశం ఉంటుంది. స్త్రీలకి ఇంట్లో సమస్యలు ఉంటే అవి తగ్గే అవకాశం ఉంది. సంతానం పట్ల ప్రేమ పెరుగుతుంది. వారు కోరిన వస్తువుల్ని కొనుగోలు చేసే అవకాశం ఉంది. మొత్తం మీద Kumbha rasi వారికి ఈ రోజు అద్భుతంగా ఉండబోతుంది. ఇక Kumbha rasi వారు బుధవారం రోజున వచ్చేటువంటి ఇబ్బందుల నుండి, సమస్యల నుండి బయటపడడానికి శ్రీ కనకధార స్తోత్రాన్ని పారాయణం చేయండి. మరియు దుర్గామాత ఆలయాన్ని ప్రతిరోజు దర్శించండి. అనుకూలమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. ఇంకా మీరు ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు.